కాబట్టి మాకు ఛాన్స్ ఇవ్వాలా అని. తప్పకుండా నేను ఇది గౌరవించి నేను ఇంకొక ఇద్దరు మెంబర్స్ కి ఇచ్చినాక నేను గౌరవ కార్పొరేటర్లకి ఛాన్స్ ఇస్తాను.
ముందుగా అందరికీ very good afternoon madam. First time అంటే ఈ సభలో నేను మాట్లాడుతున్నా. సో అందరు కూడా ఒక 2 నిమిషాలు, ఇంతకుముందు గౌరవ సభ్యులు మాట్లాడుతూ ఈరోజు ఈ సమస్యలు కేవలం అర్ధరాత్రిలో పుట్టుకొచ్చిన సమస్యలు కాదు మేడం. గత 9 సంవత్సరాలుగా ఏదైతే జిహెచ్ఎంసీ అనేది హైదరాబాద్ ప్రజలకి ఒక బ్యాంక్స్ ఉంటుంది. వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా ఇక్కడ ఉన్న మిగులు బడ్జెట్గా ఉన్న జిహెచ్ఎంసీ ఈరోజు అప్పులలో ఏ రకంగా ఉందో, రోజువారీ అప్పు కట్టాల్సిందే ఏ పరిస్థితిలో మన అందరికి కూడా తెలుసు. అండ్ దీనికి సంబంధించి ఏదైతే ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ కానివ్వండి, డెప్యుటేషన్ కానివ్వండి, తప్పనిసరిగా మా ముఖ్యమంత్రి గారికి దానిపైన అన్న ఒక్క నిమిషం దానిపైన తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు దృష్టి పెడతారు. అసొంటివి ఈ ప్రభుత్వంలో జరగవు. దానితో పాటు మనం బడ్జెట్ కేటాయింపులో చూసుకుంటే మేడం, గతంలో జిహెచ్ఎంసీ పరిధిలో ఏ రకంగా బడ్జెట్ కేటాయించారో మొత్తము అంచనా వేసినా కూడా 1776 కోట్లు మటుకే బడ్జెట్ కేటాయించారు లాస్ట్ 9 ఇయర్స్కి వెళ్ళి చూస్తే. ఇప్పుడు ఆల్రెడీ చెప్తున్నాను మేడం, అంటే ఇంతకుముందు
రన్నింగ్ కామెంటరీ ఇవ్వకండి విజయారెడ్డి గారు, మీరు రన్నింగ్ కామెంటరీ ఇవ్వద్దండి.
మేడం మేడం
ఇక్కడ మేయర్ గారు ఉన్నారు, నేను mayor and I'm speaking to the ex officio members. I don't want any running commentary, so you please go ahead.
madam street light అంశం ఏదైతే ఉందో తప్పనిసరిగా దాన్ని పరిగణలోకి తీసుకొని ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ సమస్యలు కూడా, అంటే ఇంతకుముందు గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఏదైతే ఇప్పుడే సమస్యలు పుట్టుకొచ్చిన విధంగా మాట్లాడితే గత 9 సంవత్సరాలుగా చిత్తశుద్ధి లేకపోవడం వల్ల సమస్యలు ఉన్నాయి. చిత్తశుద్ధితో ప్రతి సమస్య గతంలో వచ్చి సమస్యలు ఇక్కడ లేవనైతే మాట్లాడితే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. గత 2 నెలలుగా రాత్రికెళ్ళే స్ట్రీట్ లైట్లు ఖరాబ్ అయినా మొన్నటికెళ్ళే సమస్యలు వచ్చిన విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి అవన్నీ సమస్యలు మేము వచ్చి 2 నెలలు అవుతుందా, గత 2 నెలల ముందు మీరే ఉన్నారు, దానికంటే ముందు మీరే ఉన్నారు. ఈ సమస్యలన్నీ కూడా మీ హయాంలోనే అయినాయి. ఆ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తాము, చిత్తశుద్ధితో మేము వ్యవహరిస్తాము.
కూర్చోండి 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 కూర్చోండి.
మీరు చెప్తే.
ఓకే, ఎక్స్ అఫీషియో మెంబర్ రాజశేఖర్ గారు మాట్లాడుతా అన్నారు. స్ట్రీట్ లైట్స్ గురించి ఉంటే మాట్లాడండి రాజశేఖర్ గారు.
జనరలైజ్ గా కొన్ని పాయింట్స్ ఉన్నాయి మేడం. Please if you permit.
అయితే కొంచెంసేపు అయితే you have to wait for few minutes because street lights ఇంకొక సభ్యురాలు స్ట్రీట్ లైట్స్ గురించి మాట్లాడాక then I'll give you another chance when we're going for the other subject. Yeah, Kavitha గారు.
మేయర్ గారు, జిహెచ్ఎంసి లో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏదైతే మనం కంప్లైంట్స్, మా ఒక్క డివిజన్ గురించి సమస్యలు చెప్తున్నాను. కంప్లైంట్స్ ఎవరికి ఇచ్చినా కానీ.